హలో దోస్తులు, ఈరోజు సింపుల్గా అయిపోయే, అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే, ఇంక టైలరింగ్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళైనా సరే ఈజీగా నేర్చుకునే ఒక బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. single katora blouse cutting చూపిస్తాను ఈరోజు. ఓన్లీ ఫ్రంట్ పార్ట్ మాత్రమే. ఇక్కడ ఆల్రెడీ నేను back part round neck cut చేసుకొని దీని మీద వేసుకుంటున్నాను. ఇంకో క్లాత్ మీద వేసుకొని దాంతో సింగిల్ కటోరా ఎలా కట్ చేసుకోవడమో చూపిస్తాను. ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్ వచ్చేసి పొడవు వచ్చేసి 14 ఇంచులు, ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నాను. ఇంకా చెస్ట్ వచ్చేసి 9.5 ఇంచులు, వేస్ట్ వచ్చేసి 30.5 ఇంచులు. అంతే, సింపుల్గా అయిపోతుంది. ఇక్కడ నేను షోల్డర్ వచ్చేసి 5.5 షోల్డర్ తీసుకున్నాను. నెక్ విడత వచ్చేసి 2.25 మాత్రమే పెట్టుకున్నాను. ఎందుకంటే వాళ్ళకు డీప్ ఇష్టం లేదు, సారీ బ్రాడ్ ఇష్టం లేదు కాబట్టి నేను 2.5 కూడా కాదు 2.25 పెట్టుకున్నాను ఈ బ్లౌజ్కి వచ్చేసి, కస్టమర్ బ్లౌజ్కి. ఇంకా యాజ్ it is మన బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఎట్లా ఉందో అలా గీసేసుకున్నాను. ఇక్కడ నేను గీసేసుకున్న తర్వాత ముందు నెక్ వచ్చేసి డీప్ వచ్చేసి 6.25 ఇంచులు పెట్టుకుంటున్నాను. ఇది నెక్ విడత వచ్చేసి 2.25 ఇంచులే అన్నాను కదా, వాళ్ళకి ఇంకా బ్రాడ్ అవసరం లేదనేసి నార్మల్ బ్రాడ్ తీసాను. అంటే మరీ డీప్ కాకుండా మరీ తక్కువ కాకుండా ఎక్కువ కాకుండా మిడిల్గా వేసుకుంటారు చూడండి. మరి ఫ్రంట్ పార్ట్లో కూడా డీప్ వద్దన్న వాళ్ళకు మాత్రం ఇలా తీసేసుకోండి. నిన్న నేను straight cut front part blouse cutting చూపించాను కదా, ఈరోజు సింగిల్ కటోరా కూడా, ఇది కూడా చాలా సింపుల్ అండి. నార్మల్ కటింగ్ వచ్చేస్తే ఈజీగా వచ్చేస్తుంది. ఇక్కడ నేను మధ్యలో నుంచి ఇక్కడ అంటే ఫుల్ లెంత్ తీసుకున్నా, బ్లౌజ్ ఎంత లెంత్ ఉందో అంత తీసుకొని ఇక్కడ హుక్కు పట్టి కాజా పట్టి సైడ్ ఉంటుంది కదా నెక్ సైడ్, అటు నుంచి 6 ఇంచెస్ పెట్టుకున్నాను. 6 ఇంచెస్ ఏంటంటే ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 6 ఇంచెస్. ఇప్పుడు మీకు 10.5 బ్లౌజు లేకపోతే 11 ఇంచుల బ్లౌజ్ వచ్చింది అనుకోండి, అదే 42, 44 ఇంచెస్, 40 ఇంచెస్ అట్లాంటి వాటికైతే 6.5 పెట్టుకోండి. ఇక్కడ నేను వచ్చేసి పట్టీ కోసము ఇక్కడ షోల్డర్ నుంచి కింది వరకు 13 ఇంచులు మాత్రమే పెట్టుకున్నాను బ్లౌజ్ కోసము. ఈ కింద పట్టీకి వదిలేస్తాం కదా, అది అసలు అవసరం లేదు మనకు, దాని వంక కూడా చూడకండి మీరు. ఓన్లీ నేను ఈ మధ్యలో పెట్టేది చెప్పేది మాత్రమే చూడండి. ఇంకా నెక్ అయిపోయింది కదా, నెక్ 6.25 ఇంచులు ఉంది కదా, ఈ నెక్ దగ్గర నుంచి 5 ఇంచులు, 5 ఇంచులకు ఒక మార్కు. కొద్దిగా పెద్ద సైజు బ్లౌజ్ అయితే 5.5 ఇంచులు, చిన్న సైజు నార్మల్ బ్లౌజే కదా, ఇంకా చెస్టే 9.5 కదా, అందుకనే 5 ఇంచులు పెట్టుకున్నాను. అలా 5 ఇంచులు స్ట్రైట్గా లైన్ గీసుకోవాలి. గీసుకున్న తర్వాత ఇలా బాక్స్ రెడీ అవుతుంది మనకు. ఈ పట్టీది వదిలేయండి, పట్టీది అసలు చూడొద్దు మీరు. ఇక్కడ మధ్యలో పార్ట్ ఉంది చూడండి, ఆ మధ్యలో పార్ట్ నుంచి కింది వరకు 3 ఇంచులు, అంటే లైన్ ఒక మధ్యలో నుంచి ఒక లైన్ గీసుకోండి. ఇప్పుడు మన స్ట్రైట్ కట్ బ్లౌజ్లలో ఇట్లా స్ట్రైట్గా ఒక పాయింట్ తీసుకుంటారు కదా, అలా చిన్న పాయింట్ తీసుకోండి. 3 ఇంచుల పాయింట్ తీసుకున్న తర్వాత ఇలా జస్ట్ కొద్దిగా కరువు షేప్ తీసుకోండి. ఇక్కడ నుంచి 5 సెంటీమీటర్లను 5 ఇంచెస్ తీసుకున్నాం కదా, అక్కడ నుండి ఇలా ఈ బాక్స్లో కొద్దిగా కరువు షేప్ తీసుకోండి. ఆ మార్కు మధ్యలో నేను అందుకే వేసుకున్నాను. తర్వాత ఈ నెక్ కింది నుంచి మనం ఇట్లా షేప్ పట్టీలకి ఇట్లా వదిలేస్తాం కదా, దానికి ఇక్కడ 5 ఇంచులు తీసుకొని కింది నుంచి ఇక్కడ దాకా, ఇది ఎంత అంటే 4 ఇంచులు పెట్టుకుంటాం కదా డాట్ కోసము, ఇది 3.5 ఇంచులే పెట్టుకోవాలి. ఎందుకంటే చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి 3.5 ఇంచులే. జస్ట్ ఇట్లా వేసుకున్నాను. ఇది ఒకటోది, రెండోది, రెండే ఉంటాయి దీంట్లో వేసుకునేవి. అదే డబల్ కటోరీ అయితే 3 పీసులు ఉంటాయి మొత్తము. అంటే మధ్యలో ఒక పీస్ వస్తుంది, అటు సైడ్ ఒక పీస్ వస్తుంది. ఇక్కడ మీకు అర్థమయ్యేలాగా చెప్తున్నాను చూడండి. ఆ మధ్యలో ఒకటో నెంబర్ మధ్యలోనే 2 పీసులు వస్తాయి డబల్ కటోరాకి. కానీ డబల్ కటోరా కొద్దిగా కన్ఫ్యూజ్ ఉంటుంది, సింగిల్ కటోరానే చాలా ఈజీ, అసలు ఈజీగా ఎవరైనా నేర్చేసుకోవచ్చు ఈ బ్లౌజ్ కటింగ్. ఇక్కడ కింద పట్టి అవసరం లేదన్నాం కదా, తర్వాత సపరేట్ తీసుకుంటాం కదా, అందుకనే నేను అక్కడ దాకా కట్ చేశాను. కట్ చేసేసి ఇంకా ఫస్ట్ సెకండ్ పార్ట్ దేని దానికి ఆ పీసులు కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ లోతు తీయడం చూపించలేదు మీకు, వీడియో తీయడం మర్చిపోయాను. ఇంకా ఫస్ట్ పార్ట్ సెకండ్ పార్ట్ 2 పీసులు అట్లా పక్కన పెట్టుకొని ఓన్లీ ఫస్ట్ పార్ట్ మాత్రమే
సపరేట్ క్లాత్ మీద వేసుకొని
ఆ పీస్ మాత్రమే క్రాస్ పీస్ తీసుకోవాలి.
ఇది
ఒకటి గుర్తుపెట్టుకోండి, అంటే మార్కింగ్ చేసుకునేటప్పుడు బ్లౌజ్ మార్కింగ్, ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి నేను ఇక్కడ 13 ఇంచులు పెట్టుకున్నాను కదా. కొద్దిగా పెద్ద సైజ్ బ్లౌజ్ అయితే వాళ్ళు కిందికి కొద్దిగా కిందికి అడిగితే కిందికే పెట్టండి, అంటే 13.5 ఇంచులు 14 ఇంచులు అట్లా పెట్టుకోండి. నేను ఇక్కడ బ్లౌజ్ లెంత్ మాత్రము, అంటే ఫ్రంట్ పార్ట్ బ్లౌజ్ లెంత్ మాత్రమే ఈ సైజ్ కింద అని చెప్తున్నాను. మళ్ళీ ఇదే మెజర్మెంట్స్ తోటి వేరే పెద్ద పెద్ద సైజ్ బ్లౌజ్ కట్ చేశారనుకోండి ఇంకా ఇబ్బంది. అందుకనే పెద్ద సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు 14 ఇంచుల పొడవు పెట్టుకోండి ఫ్రంట్లో. ఇక్కడ నేను ఇంకా సపరేట్ ఫ్రంట్ అంటే ఫస్ట్ పార్ట్ తీసుకున్నాను చూడండి, అదొక్కటే క్రాస్ పీస్ వేసుకోవాలి. ఫస్ట్ క్లాత్ క్రాస్ చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ నేను అది చూడండి ఇక్కడ ఎట్లా క్రాస్ ఉందో క్లాత్, ఆ క్రాస్ మీదే ఇలా క్రాస్ పెట్టాను పీస్ని. ఇప్పుడు మన క్రాస్ కటింగ్లో మన బ్లౌజ్ క్రాస్ పీస్ ఎలా వేసుకుంటామో అలానే ఓన్లీ ఈ పీస్ మాత్రమే క్రాస్ వేసుకోవాలి. ఇంకా అది ఎట్లుందో అట్లా మొత్తం మార్కింగ్ చేసుకొని, అయితే ఇక్కడ మనం ఎప్పుడు కానీ స్ట్రైట్ కట్లో అయినా క్రాస్ కటింగ్లో అయినా మనం డాట్ కోసం తీసుకుంటాం కదా, అటు 1 ఇంచ్ ఇటు 1 ఇంచ్ అట్లా ఎక్స్ట్రా, అట్లానే ఇందులో కూడా మళ్ళీ మధ్యలో డాట్ వేసుకునేది ఉంటుంది. ఆ డాట్ ఎంత పొడవు తీసుకుంటాం అప్పుడు, ఒకటేమో 3.5 3 ఇంచులు పొడవు తీసుకుంటాం కదా, ఆ పొడవు వరకే ఇక్కడ ఒక 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాను నేను. ఇటు సైడ్కి 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకొని మన డాట్ ఎంత పొడవు వేసుకుంటున్నా అంత పొడవు వరకు ఇలా కరువు షేప్ తీసుకొని అక్కడ నుంచి మార్కింగ్ చేసుకున్నా.
ఇది 3.5 ఇంచులు ఇట్లా విడుతు చూసుకోవాలని చెప్పినా కదా, ఆ 3.5 ఇంచులకు అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు ఇలా పెట్టేసుకోవాలి. ఇక్కడ 3 ఇంచులు డాట్ కోసం అలా పెట్టుకొని అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు ఎక్స్ట్రా పెట్టుకున్నా. ఆ 1 ఇంచ్ ఎక్స్ట్రాని ఇటు సైడ్కు తీసుకోవాలి. అందులో క్రాస్ పీస్ తీసుకోవాలి, స్ట్రైట్ పీస్ అసలు తీసుకోవద్దు సింగిల్ కటోరాకి. సేమ్ డబల్ కటోరాలో కూడా అంతే. ఇందులో ఒక పార్ట్ పై పార్ట్ మాత్రమే అది క్రాస్ పీస్ వస్తుంది, కింద ఒకటి డాట్ పీస్ మాత్రం స్ట్రైట్ పీస్ వస్తుంది. 44 ఇంచుల చెస్ట్ సైజు, 46 ఇంచుల చెస్ట్ సైజు వచ్చినప్పుడు ఇక్కడ నేను సైడ్లకు 2 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకున్నాను కదా, అలాంటి బ్లౌజులకైతే 2.5 ఇంచులు ఎక్స్ట్రా పెట్టుకోండి. అక్కడ డాటును చూసి ఇక్కడ మనం ఎంత డాట్కు పెట్టుకుంటామో అంత డాటుకు ఇక్కడ ఇంకొద్దిగా ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పెట్టుకోండి. ఇంకా నేను 1 ఇంచు 1 ఇంచు కంటే ఇంకా తక్కువ పెట్టుకున్నా. ఇక్కడ నేను ముప్పావు ఇంచు ముప్పావు ఇంచు పెట్టుకున్నా కాబట్టి అటు సైడ్కు 2 ఇంచులు తీసుకున్నాను అంతే. ఈ పీస్ ఒకటే మెయిన్ అండి సింగిల్ కటోరాల. ఈ పీస్ ఒకటి కరెక్ట్గా వేసుకున్నామనంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా వచ్చినట్టే. అసలు ఇది ఒక్కటే. ఇంకా ఇది మాత్రం మనం పీస్ అనేది పక్కకు సైడ్లో క్లాత్ తీసుకోకుండా వేసామనుకోండి, అది క్రాస్ పీస్ వేయకుండా వేసామనుకోండి, అసలు బ్లౌజ్ షేప్ అవుట్ అయిపోతుంది. ఈ డాట్ కూడా మధ్యలకు కరెక్ట్ స్ట్రైట్గా ఉండాలి. ఇప్పుడు నేను ఒక పిన్ను పెట్టి చూపిస్తాను చూడండి, ఆ స్టైల్లో రావాలి. పక్కకు కూడా రావద్దు, ఇట్లా పక్కకు తిరిగినట్టు రావద్దు, ఇటు పక్కకు కూడా తిరిగినట్టు రావద్దు. అలా వచ్చిందంటే బ్లౌజ్ అసలు షేప్ అవుట్ అయినట్టే. ఇంకా ఈ డాట్ అనేది కరెక్ట్గా వేసుకోవాలి, ఎందుకంటే క్రాస్ పీస్ కదా ఇది. క్రాస్ పీస్కి అందులో ఇంకొక పీస్ ఉంది కదా, అలా వేసుకోవడం రాదు. ఇగో ఇలా కరెక్ట్గా ఇట్లా మధ్యలో నుంచి ఇలా ఉండిపోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత కూడా ఇంకా సెకండ్ పార్ట్ ఉంది కూడా, ఆ సెకండ్ పార్ట్కి కరెక్ట్ లెవెల్గా వచ్చిందా లేదా అంటే మనం కుట్టుకునేటప్పుడు ఈ క్లాత్ ఏమన్నా అంటే ఫస్ట్ పార్ట్ ఏమన్నా హెచ్చు తగ్గులు వచ్చాయా లేదా కూడా చూసుకోవాలి.
పీస్.
మీకు ఈ సింగిల్ కటోరా ఈజీ మెథడ్లో చెప్పాను కదా, అట్లానే డబల్ కటోరా కావాలన్న వాళ్ళు కూడా కామెంట్ చేయండి. డబల్ కటోరా కూడా చూపిస్తాను నేను ఎట్లా కట్ చేసుకోవడమో కూడా. అది కూడా కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతుంది, కాకపోతే ఈజీ మెథడ్లో నేను చెప్తాను ఎలా కట్ చేసుకోవడమో. ఇంకా అంతే, సింపుల్గా అయిపోయింది కదా. ఇంకా కింద ఇది కుట్టేసుకొని షేప్ పట్టి వేసేసుకోవడమే, అంతేనండి. ఇంకా ఈ వీడియో మీద మీరు ఏమైనా కామెంట్ చేయొచ్చు. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.